నా పేరు చంద్రమోహన్ రెడ్డి. ఇక్కడ మాది ద్రాక్ష తోట, ద్రాక్ష సాగు చేస్తాం మేము. ఆ, మాది ఇక్కడ పోతారం గ్రామము, షామీర్పేట, మేడ్చల్ మండల్. ఇక్కడ వచ్చేసి మేము తొంభై రెండు నుంచి ఈ ఫామ్లో మేము ద్రాక్ష సాగు చేస్తున్నాము. మా ఫాదర్, మా గ్రాండ్ ఫాదర్ వీళ్ళందరూ ముందు మా రెగ్యులర్ అగ్రికల్చరు, వరి పంటలు, కూరగాయలు చేయడం అని ఉంటుండే. ద్రాక్షలోకి మేము మా ఫాదరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో మారాడు. ఇందులో మొదట ద్రాక్షలో వచ్చేసి మా నా తొంభై రెండులో డ్రిప్ ఇరిగేషన్ స్టార్ట్ చేసాం మేము. ఇక్కడ డిస్ట్రిక్ట్లో సెకండ్ థర్డ్ పొజిషన్లో ఉన్నాం మేము అప్పుడు. అంతేకాకుండా ఈ మధ్య లేటెస్ట్గా మేము వెదర్ ఫోర్కాస్ట్ సంబంధించి ఒక డివైస్ పెట్టాం ఫామ్లో. దీని ద్వారా మాకు చాలా ఉపయోగం ఉంది. పద్నాలుగు రోజులు ఫోర్కాస్ట్ అనేది మాకు ముందు తెలుస్తుంది ఇందులో. దాని ద్వారా మాకు చాలా ఉపయోగం ఉంది. ఈ టెక్నాలజీ ద్వారా మనకు ముఖ్యంగా ద్రాక్షలో ఉండేది ఎక్కువ శాతము ఇప్పుడు నష్టం అనేది డిజీజ్ ద్వారా, పెస్ట్ ద్వారా జరుగుతుంది. ఈ ఈ టెక్నాలజీ అనేది స్ప్రేయర్లు కానీ, ఫసల్ డివైజులు కానీ, వెదర్ స్టేషన్ డివైజులు కానీ మేము ఆన్లైన్ యూట్యూబ్స్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఇతర రైతుల సంభాషణతోటి తెలుసుకున్నాం. మాకు మాకు వాట్సాప్లో గ్రూప్స్ ఉన్నాయి. సోషల్ మీడియాలో మేము రెగ్యులర్ టచ్లో ఉంటామండి. అందులో మేము బయట యూనివర్సిటీ ఆర్టికల్స్కు చదవడం లాంటి, అక్కడ వైన్ సంబంధించి, వైనరీస్ సంబంధించి ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ని మేము ఎప్పుడు టచ్లో ఉంటాం వాళ్ళతోటి. అక్కడ ఉన్న గ్రూప్స్తో కూడా మాకు అందులో యాడ్ అయి ఉన్నాం కాబట్టి మాకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఎలాంటి కెమికల్స్ అయినా, మిషనరీస్ అయినా మాకు తెలుస్తూ ఉంటాయి అందులో. మళ్ళీ మాకేమైనా డౌట్స్ ఉన్నా వాళ్ళతో అడగడం, మాట్లాడడం లాంటివి చేస్తూ ఉంటాం మేము. నేను భారతదేశ రైతుగా గర్విస్తున్నాను. అంతేకాకుండా ఈ భారతదేశ ప్రగతి కోసం ఎప్పటికీ పాటుపడి ఉంటాను.
ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఈ దేశ ప్రగతికి తమ తోడ్పాటునందించిన రైతులందరికీ మా వందనం, అభివందనం. దేశ ప్రగతికి గుర్తింపు భారతదేశపు రైతన్నలు.